అయితే ఇగో ఈడ చూసిల్లా, మన నారాయణరావు పటేల్ దగ్గర ప్రతిరోజు BRS పార్టీకి వెళ్ళి, BJP పార్టీకి వెళ్ళి కుప్పలు కుప్పలు ఇగో ఈడ కాంగ్రెస్ పార్టీల కార్యకర్తలు జాయిన్ అవుతున్నారు. ఇదంతా మన కుబీర్ మండలంలో ఉన్నటువంటి వివిధ గ్రామాలకు చెందినటువంటి రజనీ తాండా గట్లని కుబీర్, అదేవిధంగా హల్దా గ్రామానికి చెందిన కార్యకర్తలు. మన జావేద్ భాయ్ గారు ఉన్నారు కదా, అదే కాంగ్రెస్ పార్టీ మైనార్టీ నాయకులు, ఇగో అతని ఆధ్వర్యంలో ఇలా వందల మంది ఆడ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినన్నమాట. ఇక ఈ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల యొక్క జోష్ చూస్తుంటే రాబోయే కాలంలో ముధోల్ నియోజకవర్గం నుంచి ఇక్కడ ఎంపీకి భారీ మెజారిటీ ఇస్తారేమో అని అనుకుంటున్నాను అన్నమాట. ఇక అంతేకాకుండా ఇక నారాయణరావు పటేల్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుండి గట్టిగా పనిచేసి ఇగో ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి బలపరుస్తామని అక్కడ వచ్చినటువంటి కార్యకర్తలందరూ చెప్పడం జరిగిందన్నమాట. ఇక రాబోయే కాలంలో ఎట్లయినా ఇక మన దేశంలో అదేవిధంగా రాష్ట్రంలో ఉండేది కాంగ్రెస్ పార్టీ కాబట్టి గందుకే ముందుగా లాచి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నామని ఇగో అక్కడ ఉన్న కార్యకర్తలందరూ చెప్పడం జరిగింది. ఇక తానూరు మండలానికి చెందినటువంటి కొందరు కార్యకర్తలు ఇగో మన గోవింద్ పటేల్ గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది.